హలో అండి, chinni cheppe kathaలకు స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ బాబాగారిని కోరుకుందాం. ఈరోజు నేను పంతొమ్మిది వందల అరవై తొమ్మిది september చందమామలో వచ్చిన ఒక కథను చెప్తున్నానండి. గాజుముక్క. రాసినవారు సి వసుంధరాదేవి గారు. పూర్వం వల్లభీ నగరంలో ఒక గొప్ప రత్న వర్తకుడుండేవాడు. ఆయన సాటిలేని రత్న నిపుణుడు కూడా. అందుచేత రాజుగారు కూడా ఆయన సలహాలేందే రత్నాలు కొనేవాడు కాదు. నిజాయితీపరుడు, పెద్ద మనిషి అయిన ఆయనకు నగరంలో మంచి పేరుండేది. ఒకరోజు ఆయన వద్దకు ఒక వ్యక్తి వచ్చి, అయ్యా, నా పేరు సదాశివుడు. నేను తమతో వ్యాపార సంబంధమై పని ఉండి వచ్చాను. మా వంశంలో అనాదిగా ఒక వెలలేని రత్నం ఉంటూ వస్తున్నది. నేనా ఇప్పుడు పేదవాణ్ణి. అలాంటి రత్నాన్ని దగ్గర ఉంచుకోవడానికి కూడా అర్హుని కాను. దాన్ని విక్రయించినా మా దారిద్ర్య బాధ నివారణ చేసుకోగలుగుతానేమో అని అనుకుంటున్నాను అన్నాడు. ఈ సదాశివుణ్ణని చెప్పుకునేవాడు వట్టి మాయావి. వాడి మాటల్లో కొంచెం కూడా నిజం లేదు. వాడికి ఒకనాడు ఒక గాజు సుద్ద దొరికింది. దాన్ని వాడు ఒక నిపుణుడి చేత పాన పట్టించి రత్నంలాగా మెరిసేటట్టుగా తయారు చేయించాడు. తెలియని వాళ్ళు దాన్ని చూసి రత్నమే అని భ్రమపడ్డానికి అవకాశం ఉన్నది. ఏది, మీరు విక్రయించదలిచిన ఆ రత్నాన్ని ఒక్కసారి చూడనివ్వండి అని రత్నవర్తకుడు అడిగాడు. సదాశివుడు గుడ్డల పొరల మధ్య నుంచి గాజుముక్కను అతి భక్తితో పైకి తీసి రత్నవర్తకుడికి సమర్పించాడు. రత్నవర్తకుడు దాన్ని కొద్దిసేపు పరీక్షించి, నిజం చెప్పడానికి నాకు నోరు రాకుండా ఉంది. ఇది వెలలేని రత్నం కాదు, పోతగాజు ముక్క అన్నాడు. సదాశివుడు ఆవేశం తెచ్చుకుని, ఎంత మాట అన్నారు? తరతరాలుగా మా ఇంట ఉన్న ఈ రత్నం గాజు ముక్క. వల్లభిలో మీతో సమానుడైన రత్ననిపుణుడు మరొకరు లేడంటారే. మీరు ఇంత పొరపాటు ఎలా పడ్డారో నాకు అర్థం కాకుండా ఉన్నది అన్నాడు. రత్నవర్తకుడు తానిక చెప్పేదేమీ లేదన్నట్టుగా చెయ్యి ఊపేసి గాజు ముక్కను సదాశివుడికిచ్చేశాడు. కానీ సదాశివుడు దాన్ని తీసుకోక, నేను తమర్ని ఈ రత్నాన్ని కొనమని నిర్బంధించను. కొంతకాలం దీన్ని తమ వద్దనే ఉంచి అవకాశం దొరికితే అమ్మి పెట్టండి అన్నాడు. సరే, మీ ఇష్ట ప్రకారం దీన్ని నా వద్దనే ఉంచుతాను. అమ్మగలనని చెప్పలేను, కానీ ప్రయత్నిస్తాను. దీన్ని ఎంతకైతే అమ్ముదామనుకుంటున్నారు అని అడిగాడు రత్నవర్తకుడు. ఎనిమిది వందల వెండి రూకులకు తక్కువైతే అమ్మవద్దు అని చెప్పి సదాశివుడు సెలవు పుచ్చుకున్నాడు. రత్నవర్తకుడు ఆ గాజు ముక్కను ఒక మూల పెట్టేశాడు. సదాశివుడు దానికోసం తిరిగి వచ్చినప్పుడు ఇచ్చేయడం తప్ప తాను చేయగలిగింది ఏమీ ఉండదని ఆయన అనుకున్నాడు.
ఇది జరిగిన కొద్ది రోజులకే వింధ్యారాజు తరపున ఒక రాయబారి వల్లభీ నగరానికి వచ్చాడు. రాజుగారి పెద్ద భార్య కోసం రత్నాలు బేరం చేయటానికే ఈ రాయబారి వచ్చినట్టు తెలిసింది. ఆ పెద్ద మనిషి రత్నవర్తకుడి దగ్గరికి వచ్చి, మా రాణిగారి రత్నాల హారానికి పతకంగా ఉపయోగపడే పెద్ద రత్నం ఏదైనా తమ వద్ద ఉంటే చూపించండి అన్నాడు. ఇలా రాజదూతలు తమ వద్దకు అప్పుడప్పుడు వచ్చి రత్నాలు కొనుక్కోపోవడం రత్నవర్తకుడికి అలవాటే. రత్నాలు కొనుక్కుపోవడం రత్నవర్తకుడికి అలవాటే. అందుచేత ఆయన తన వద్ద ఉన్న విలువైన మేలుజాతి రత్నాలన్నింటినీ వింధ్యారాయబారి ముందు పెట్టాడు. అయితే వాటిలో ఒక్కటి కూడా ఆ రాయబారికి నచ్చలేదు. అంతేకాక ఆ మనిషి రత్నాల గురించి ఏ విధమైన పరిజ్ఞానం లేనట్టు కనబడ్డాడు. వల్లభిలో మరెక్కడ దొరకని అపూర్వమైన రత్నాలను అతడు తృణీకరించాడు. అంతలో రత్నవర్తకుడికి సదాశివుడి గాజుముక్క గుర్తుకొచ్చింది. దాన్ని చూసి వింధ్యరాయబారి ఏమంటాడో తెలుసుకోవాలన్న కుతూహలం కొద్దీ ఆయన దాన్ని బయటికి తీసి, దీన్ని కూడా చూడండి, ఇది నా సరుకు కాదు, అమ్మి పెట్టమని ఎవరో ఇచ్చారు, దీనికి నేను పూచిదారిని కాదు అన్నాడు. వింధ్యారాయబారి దానికేసి పరీక్షగా చూసి, ఆ ఇలాంటిదే నాకు కావాల్సింది, పెద్దదిగా ఉన్నది, మంచి దగదగ కూడా ఉంది, దీన్ని ఎంతకైతే అమ్ముతారు అని అడిగాడు కుతూహలంగా. సదాశివుడు ఎనిమిది వందల రూకలు అడిగాడు. కానీ అది నిజంగా రత్నమే అనుకుంటున్న ఈ వింధ్యారాయబారి దాని విలువ ఎనిమిది వందల రూకలే అంటే మరీ తక్కువగా అనుకోవచ్చు. అందుచేత రత్నవర్తకుడు దాని విలువ రెట్టింపు చేసి పదహారు వందల వెండి రూకలని రాయబారితో చెప్పాడు. ఆ ధరకు వింధ్యారాయబారి వెంటనే ఒప్పుకొని, ఈ రత్నాన్ని నేను పదహారు వందల రూకలకు కొంటాను, ఇప్పుడే ఇప్పుడే నాలుగు వందల భయాన కింద ఇస్తాను. మా ప్రభుగారి అనుమతి పొంది వారం లోపుగా తిరిగి వచ్చి మిగతా సొమ్మిచ్చి దీన్ని నేను తీసుకుపోతాను. ఈ లోపుగా దీన్ని మరొకరికి విక్రయించకుండా నాకు ఒక పత్రం రాసి ఉంచండి అన్నాడు. మీ ఇష్టం అని రత్నవర్తకుడు వింధ్యారాయబారి కోరిన విధంగా విక్రయపత్రం రాసి ఇచ్చాడు. అందులోని నిబంధనలేమంటే, వింధ్యారాయబారి వారం లోపులుగా వచ్చి మిగతా పన్నెండు వందల రూకలు ఇచ్చి రత్నాన్ని తీసుకోకపోతే అతనిచ్చిన భయాన పైకం వదులుకుంటాడు. వారం లోపుగా రత్నవర్తకుడు ఆ రత్నాన్ని మరెవరికైనా విక్రయించినట్టయితే ఆయన పుచ్చుకున్న భయానకు రెట్టింపు ఇచ్చుకోవాల్సి వస్తుంది. ఈ షరతులు రత్నవర్తకుడికి హాస్యాస్పదంగా అనిపించాయి. కానీ ఇది జరిగిన మూడో రోజుకల్లా సదాశివుడు వచ్చి, నా రత్నాన్ని అమ్మారా అని రత్నవర్తకుని అడిగాడు. ఇందులో ఏదో మోసం ఉందని రత్నవర్తకుడు పసిగట్టి ఏం చెప్పాలా అన్న ఆలోచన పడ్డాడు.
ప్రస్తుతం ఈ నగరంలో వింధ్యరాజు దూత ఒకడు రత్నాలు కొంటున్నాడని తెలిసింది. మీరు నా రత్నాన్ని అమ్మి ఉండకపోతే ఇచ్చేయండి, నేను దాన్ని అతనికి చూపిస్తాను అన్నాడు సదాశివుడు. రత్నవర్తకుడు ఇరుకున పడ్డాడు. గాజు ముక్కను సదాశివుడికి తిరిగి ఇచ్చేస్తే వారంలోపుగా ఆ వింధ్యారాయబారి వచ్చి ఎనిమిది వందల రూకలు పరిహారం కింద పుచ్చుకుంటాడు. ఈ గాజు ముక్కను పదహారు వందల రూకలకి బేరం తగిలిందంటే అంత మొత్తము తనకే ఇవ్వమంటాడు సదాశివుడు. అందుచేత రత్నవర్తకుడికి ఏమనిపించిందంటే, ఆ గాజు ముక్కను సదాశివుడు అడిగిన ధరకు తానే కొని రెట్టింపు ధరకు వింధ్యారాయబారికి అమ్మడం బాగుంటుందేమో అని అనిపించింది. మీరు దానికి అడిగిన ఎనిమిది వందల రూకలు నేనిస్తాను, పుచ్చుకోండి అన్నాడాయన. సదాశివుడు రత్నవర్తకుడిచ్చిన ఎనిమిది వందల రూకలు ఎంచుకుంటూ, అది రత్నమే కాదు గాజు ముక్క అని మీరే అన్నారు కదా అని ఎద్దవ చేసి వెళ్ళిపోయాడు. తరువాత వారం గడిచింది, నెల కూడా గడిచింది. వింధ్యారాయబారి రానేలేదు. గాజు ముక్క రత్నవర్తకుడి దగ్గరే ఉండిపోయింది. ఇంత పేరు పడ్డ రత్నవర్తకుడై కూడా ఆ గాజు ముక్క కోసం తాను నాలుగు వందల రూకలు నష్టపోయినందుకు చాలా బాధపడ్డాడా రత్నవర్తకుడు.
ఈ కథ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని సూచనల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇక ఉంటానండి, మళ్ళీ ఒక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.